పాటు సమర మంజులమాయే కవిరాజవతనాం భవే మమతాల గజరాజవతనాం భవే.
గోపిమామల చీరలు దాచి కన్న కమ్మల చాటున దాచి చిలుకు బంగారారా నల్లనయ్యారా. కరియమార్దన కంస సంహార గోకుల కృష్ణ పరిపాల. తగ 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 దిగ తగ తగ దిగ తగ పలుకే బంగారమాయన కోదండరామ పలుకే బంగారమాయన ఆ పలుకే బంగారం.
తగ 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 దిగు తగ దిగు
బహుశా బ్రాహ్మణుడికి జంజమేనన్నట్టు మాగుంట గారిని చెప్పడం అంటే ప్రకాశం జిల్లాలో ఒక వింతే అవుతుంది. నలభై సంవత్సరాల ఘన చరిత్ర మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, అలా పార్వతమ్మ గారు, ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి గారు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి వారి ఎంపీల పరంపర కొనసాగుతూనే ఉన్నది. నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా వారు వారు ఎంపీగా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పదలసిన అంశం ఏంటంటే వాడు అజాత శత్రువు, రాజకీయాలకి అతీతమైన వ్యక్తిత్వం వారిది. వారింటికి ఎవరు వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా కూడా ఏ రాజకీయ పార్టీ ఏ పార్టీ అనకుండా వాళ్ళకి ముచ్చటగా కూర్చోబెట్టుకొని వాళ్ళకి టీ ఇచ్చి వారి దగ్గర రిక్వెస్ట్ తీసుకుని వాళ్ళకి పని చేసి పెట్టడానికి వాళ్ళ శాయశక్తిగా పనిచేస్తారు. నిజంగా ఇటువంటి ఎంపీ గారు దొరకటం అనేది మన ప్రకాశం జిల్లా అదృష్టంగా భావిస్తూ ఒక్కసారి ఎంపీ గారిని అభినందిస్తాం. బహుశా ఎంపీ గారు మన కళాపరిషత్తుకు చాలా సందర్భాలు వచ్చారు, గతంలో చాలాసార్లు వచ్చారు. గత ఐదు సంవత్సరాల నుంచి బ్రేక్ అయింది కాబట్టి మళ్ళీ కొత్త అయింది. ఒకసారి బ్రీఫ్ చేస్తారు. పద్దెనిమిది జనవరి పద్దెనిమిది ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఫిబ్రవరి రెండవ తేదీ దాకా పదహారు రోజుల పాటు ఈ కళావేడుక ఉంటుంది. పదహారు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకి మంగళ వాయిద్యాలతో కార్యక్రమం ప్రారంభిస్తాం. ప్రతిరోజు ఒక టీము ఇక్కడ కచేరీ జరుగుతుంది. తర్వాత ఐదు గంటలకి కోలాటం జరుగుతుంది. కోలాటం వినుకొండ గుంటూరు జిల్లా నుంచి కూడా వస్తున్నారు. చాలా చాలా పెద్ద టీము.
చాలా నేను కూడా చూసి ఆశ్చర్యపోయే స్థాయిలో టీం చాలా గొప్ప టీం వస్తుంది. అది అయిపోయిన తర్వాత చిల్డ్రన్స్ ప్రతిరోజు రెండు స్కూల్స్ పిలుస్తాం, ఒక్కొక్క అరగంట ఇస్తాం స్కూల్కి. రెండు అరగంటలు వాళ్ళ స్కూల్లో వాళ్ళ టాలెంట్స్ మొత్తం ఇక్కడ చూపిస్తారు, రకరకాల టాలెంట్స్ మొత్తం చూపిస్తారు. ఆ తర్వాత ఒక నాటిక ఒక నాటకం ప్రతిరోజు కార్యక్రమాలు ఇవి. సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. దాదాపు మేము ఎక్స్పెక్ట్ చేయడం సుమారు ప్రతిరోజు ఒక వంద మంది కళాకారులు ఈ వేదిక మీద వాళ్ళ కళలు చూపిస్తారు. వంద మంది కళాకారులు దాదాపు ముప్పై రెండు రోజుకు రెండు వేల మంది యావరేజ్ చూసినా కూడా ముప్పై రెండు వేల మంది ప్రేక్షకులు ఇక్కడ రకరకాల కళారూపాలు వీక్షిస్తారు. ఇది ప్రస్తుతం ఎన్టీఆర్ కళా పరిషత్తు ఈ సంవత్సరం చేస్తున్న అంశం. మీరు దయచేసి స్పందించి మా అందరినీ ఆశీర్వదించి ఈ కళాకారులను ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Thank you, thank you very much.
అందరికీ నమస్కారాలు. సభాధ్యక్షులు NTR Kala Parishad educational arts and cultural trust అధ్యక్షులు, మా కుటుంబ శ్రేయభిలాషి, మాగుంట కుటుంబ శ్రేయభిలాషి పెద్దలు శ్రీ ఈదర హరిబాబు గారికి, ఈనాటి కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చిన పెద్దలు నల్లూరి అన్నగారు కూడా ముఖ్యంగా ఉన్నారు, వారు ఉన్నారు. ఆ చుట్టూ తప్పకుండా పెద్దలు నల్లూరి అన్నగారు కూడా వారి ఇక్కడ ఉండటం కూడా విశేషం. అదేవిధంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారన్నంటేనే ఎన్టీఆర్ కళా పరిషత్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి ఈ ప్రాంతాల్లో అనేది ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చినా కూడా మరొకసారి మరలా కూడా పెద్దలు హరిబాబు గారు ఈ కార్యక్రమాన్ని మరలా తలపెట్టాలని వారికి వచ్చిన ఆలోచనకి ఆ భగవంతుడు వారికి ఎంతో శక్తి ఇచ్చారని కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న సోదర సోదరులు మళ్ళీలందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు మీకు అందరికి కూడా తెలుపుతూ ఉన్నాను. నేను చాలా చక్కటి కార్యక్రమం ఇది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో తారీఖు వరకు కూడా జరుగుతున్న కార్యక్రమం అంటే ప్రత్యేకంగా ప్రతిరోజు సాయంత్రం పూట కోలాట బృందం వారి చేత ఒక మంచి మంచి కోలాట ప్రదర్శనలు కూడా ఇవ్వటం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇప్పుడే పెద్దలు ఇతర హరిబాబు గారు చెప్పారు, రోజు దినచర్య అనేది సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు దాదాపు ఇప్పటికే ఒక కొన్ని వేల మంది రావటము, నాటికలు నాట్యము అన్ని కూడా చాలా రకాలు కూడా ప్రదర్శనలు ఇవ్వటం. ప్రత్యేకంగా చూసుకుంటుంటే కోలాట కోలాటం అని అంటేనే ఎంతో పెద్ద ఎక్సర్సైజ్.
మనసుకి ఆనందం, శరీరానికి కూడా ఒక కష్టం అనేది చూపిస్తున్న ఇది గ్రామీణ వాతావరణంలో వచ్చిన కళ. ఇది ఈ కళకి ప్రాణం పోశారు. ఇవాళ చూస్తే ప్రత్యేకంగా సరస్వతి కోలాట బృందం వారు ధనరాజు గారి మాస్టర్ గారి ఆధ్వర్యంలో తూర్పు గంగవరం దర్శ తాళ్ళూరు మండలంలో వారందరూ కూడా చాలా చక్కగా కూడా ప్రదర్శన ఇవ్వటం అనేది పెద్దలు హరిబాబు గారు చెప్తూ ఉన్నారు అంటే ఇంకా వినుకొండ ప్రాంతం నుంచి అంతా కూడా నరసరావుపేట అన్ని ప్రాంతాల నుంచి కోలాట బృందాలు ఇక్కడికి వచ్చారు. ఇంకా ప్రదర్శనలు కూడా బాగా ఇస్తున్నారు ఉన్నప్పుడు కూడా అని అంటూనే ఈ గ్రామీణ కళని ఇప్పటికి కూడా పెద్దలు హరిబాబు గారు అయితే ఈదర హరిబాబు గారు దాన్ని కాపాడుతూ NTR kalaparishath కార్యక్రమాల్లో ప్రథమంగా కోలాటం అనేది కూడా వారు ఎప్పుడు కూడా ముందుగా కూడా ప్రదర్శనకి ఇవ్వటం అనే దానికి ప్రత్యేకంగా మనం అందరం కూడా ఈదర హరిబాబు గారిని అభినందించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను నేను. నిజంగా వారు ఎంతో కుటుంబంతో ఎంతో కష్టపడి అందరూ కూడా వారి శ్రీమతి గారు అయితే ఎంతో సంతోషంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చూసాం. దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు NTR kalaparishath అనే కార్యక్రమాన్ని జరుపు రావటం, ప్రతి సంవత్సరం కూడా మాగుంట కుటుంబం తరఫున ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి వచ్చి వారి ఆశీస్సులు ఈదర హరిబాబు గారిని కూడా తీసుకెళ్ళటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఐదు సంవత్సరాలు గడిచినా కూడా మళ్ళా మరొకసారి దీన్ని పునరుజ్జీవనం చేయాలనే ఉద్దేశంతోనే పెద్దలు శ్రీ ఈదర హరిబాబు గారు ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టారనంటే ఆయనకి ఇంకా భగవంతుడు ఎంతో శక్తి ఇస్తున్నాడు, ఇచ్చాడు కూడా. ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా వారు జరపాలి. ఈ NTR kalaparishath అనేది కార్యక్రమం అనేది జరపాలంటే ఒంగోలులో అది ఒక ఈదర హరిబాబు గారికే వీలవుతుంది అనేది కూడా మీకంతా కూడా చెప్తూ ఉన్నాను. ఇంతమంది కోఆర్డినేషన్ ఆయనకి చేసేదానికి కూడా మనుషులు అనేవాళ్ళు సొంత మనుషుల్లాగా ముందుకు వచ్చి వారికి ఒక మంచి టీం అనేది కూడా ఎప్పుడు తయారైంది. వస్తే చూస్తే ఆ టీం ఇప్పటికి కూడా ఇరవై సంవత్సరాల నుంచి వారందరూ కూడా ఉంటున్నారు ఉన్నప్పుడు కూడా. అంటే ప్రతి ఊరు నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుంచి అన్ని ప్రాంతాల నుంచి కళాకారులు తీసుకురావటం అంటే చాలా కష్టతరమైన విషయం. అది రోజు ఒక వంద మంది పైన కళాకారులు ఈ నేల పైన కూడా తిరుగుతూ నాట్యం చేస్తున్నారనంటేనే ఈ గ్రౌండ్కి ఎంతో కూడా ఒక పుణ్యం కూడా అనేది కూడా ఏర్పరిచారు పెద్దల హైదర్ హరిబాబు గారు అనేది మరొకసారి మీకు తెలపటం కూడా ఉంది. ఇటువంటి కార్యక్రమాలంటే పెద్దలు మా అన్నగారు అయితే నల్లూరు అన్నగారికి అయితే ఎంతో అద్భుతమైనది. వారికి ఇటువంటి కళలో కానాచి అని చెప్పి ఒంగోలు అనేది నిరూపణ చేసిన ప్రజానాట్య మండలి అధ్యక్షులు వారు. వారికి చూస్తే సినిమాల్లోనే ఎటువంటి వారు ఎక్కడెక్కడ ఆ యాక్టర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, అటువంటి వాళ్ళని ఒంగోలు నుంచి పరిశ్రమకు కూడా పరిచయం చేసిన గొప్పవారు వారు కూడా నల్లూరు అన్నగారు. అంటే ఈ ఒంగోలులో ఆర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషమైంది. కళారంగం అనే దాన్ని అద్భుతంగా ప్రోత్సహిస్తామని చెప్పేవారందరూ కూడా ఒంగోలులో ఎక్కువ మంది ఉన్నారు ఉన్నప్పుడు కూడా. కానీ వీటినన్నింటినీ తీసుకురావాలంటేనే ఒక వేదిక కావాలి. ఆ వేదికను ఏర్పరిచే దాని కొరకు పెద్దల నల్లూరు అన్నగారు ఆశీస్సులో సోదరులు ఈదర హరిబాబు గారు అయితే ఒక మంచి కార్యక్రమాన్ని కూడా చేపట్టారనేది కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కూడా తెలుపుకుంటూ, పెద్దలు ఈదర హరిబాబు గారి కుటుంబం మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా చాలా సంవత్సరాలుగా అన్యోన్యమైన సంబంధం అది. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారితో వారి పరిచయం కూడా ప్రారంభమై, ఆ తర్వాత మా వదినమ్మ గారు పార్వతమ్మ గారితోనూ, ఆ తర్వాత మాతోనూ కూడా వారి సత్సంబంధాలు ఆ విధంగానే కూడా దాదాపు నలభై సంవత్సరాలుగా కొనసాగిస్తున్నామంటేనే సంతోషకరమైన వాతావరణం. ప్రత్యేకత చెప్పాలంటే డిసెంబర్ ఒకటో తారీఖు మా అన్నగారు కీర్తిశేషులు మా మాగుంట సుబ్బరామరెడ్డి గారు మరణించిన రోజు అంటే ఆటోమేటిక్ గా ఇక్కడికే వస్తారు. ఉన్నప్పుడు కూడా పీవీఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ లోనే ఆ ఆ కార్యక్రమం అంటే వారి వర్ధంతి కార్యక్రమం జరిగే ప్రోగ్రాంలో కంపల్సరీగా రావటం అనేది పెద్దలు ఈదర హరిబాబు గారికి ఒక అలవాటు ఆనవాయితీ కూడా. అదేవిధంగా వారు స్థాపించిన కళా పరిషత్ కూడా మాగుంట కుటుంబం తరఫున మేము రావటం అనేది కూడా సంతోషంగా కూడా భావిస్తూ, ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఎందుకేమిటంటే వేలాది మంది ఈ కార్యక్రమాన్ని వీక్షించేదానికి రావటం అనేది, అందరూ కూడా ఈ కళాకారులు కూడా వారు వారి వారి ఆశీస్సులు ఇచ్చేదాని కొరకు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ కళా ప్రదర్శన కూడా చూస్తున్న పెద్దలందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా మీకు అందరూ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ఒక మంచి అవకాశాన్ని సోదరులు శ్రీ ఈదర హరిబాబు గారు కూడా మాకు కల్పించారనే ఆనందం మాతో ఎంతో ఉన్నది అని తెలుపుకుంటూ, ఈ రోజు కొల్లాట బృందం వారు గంగవరం వారు ఉన్నప్పుడు వారు కోయవారిపాలెం రెండు ఊళ్ళు ఓకే ఓకే కోయవారిపాలెం వారు ఒక మంచి ప్రదర్శన ఇచ్చారు. పెద్దలు హరిబాబు గారు చెప్పినట్టుగా కూడా ఇంకా దాన్ని పెంపొందించవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. అందరికీ ఈ రోజు వచ్చిన సోదర సోదరి మళ్ళందరికీ కూడా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి కూడా తెలుపుకుంటూ, నాట్యానికి రెడీ అయి ఉన్నారు అందరూ ఎంతో సంతోషంగా. ఏ కళామండలి అనేది తెలియదు కానీ ఒక అద్భుతమైన ప్రదర్శన కూడా మీరు కూడా ఇస్తారనేది ఒక నమ్మకం ఉన్నదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై హింద్.
ఈ ఫస్ట్ స్టేజ్లో నెక్స్ట్ నాటిక కరెక్ట్గా ఏడు గంటలకు బిగిన్ అయింది. దయచేసి రెడీ కండి, సెవెన్కి బిగిన్ అవుతుంది, రెడీ కండి. నల్లూరు అన్నగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు.
చక్కగా మన సందేశం ఇచ్చారు మన ఎంపీ గారు. వారు పుట్టిన నెల్లూరు జిల్లా కావచ్చు. ఆయన జీవితం మన ప్రకాశం జిల్లా ఒంగోలులో ముడిపడి ఉంది. మన ఒంగోలు వాస్తవ్యులనే మనందరికీ ఆత్మీయులు. ఆయనే కాదు, వారి కుటుంబం ఆనాడు సుబ్బారావు రెడ్డి కానీ పార్వతమ్మ గారు కానీ తదనంతరం. అందువల్ల చక్కగా మన అందరికి కూడా మంచి సందేశం ఇచ్చారు. మరి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఆయన రావడమే విశేషం. అనేక పనుల్లో మునిగితేలుతూ ఉంటారు రోజంతా కూడా. అయినా ఓపిక చేసుకున్నాను. హరిబాబు ఆహ్వానించిన వెంటనే రావడం అనేది వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీరంతా కూడా దయచేసి వచ్చి ఇక్కడ కూర్చోండి, ఫోటోలు ఇస్తారా సార్?
మాట్లాడుతున్నావు.
మరి వెంకయ్య, నా పని నేను చేసుకుంటే నీకేంటి నొప్పి?
నొప్పి కాదు, అవమానం. మగ జాతికే మాయన మచ్చ. ఈ అవమానం తట్టుకోవాలంటే ఓ పెగ్గు మందు పడాల్సింది. నాకేంది?
అంతేలే, ముందు కొడతామంటే ఏదో ఒక వంకుండాగా తాగుబోతుంది.
అవును, తాగుబోతునే. నా మందు నా ఇష్టం,
నా బట్టలు నా ఇష్టం. నువ్వు పోయి ముందు కొట్టుకో.
నువ్వే లంగాలు ఆరేసుకో. మగ పుట్టక పుట్టి మందు పట్టుకుని చేస్తున్నాడు. ఆడవాళ్ళు లంగాలు ఆరేసి ఏం చేస్తారు? లంగాలు ధోని జడ లంగాలు.
మీరంతా.